Welcome to Bhaavath Media news. Shamshabad మండలంలోని పాత తండాలో గత 6 నెలలుగా నల్ల నీళ్లు రాగా గిరిజనులు ఇబ్బందులకు గురవుతున్న పంచాయతీ అధికారులు మాత్రం పట్టించుకున్నట్టు వ్యవహరిస్తున్న సంఘటన మదనపల్లి పాత తండాలో చోటు చేసుకుంది. ఇంటింటికి నల్ల నీటి ద్వారా మిషన్ భగీరథ పథకం నీటిలో అందిస్తున్నామని గొప్పలు చెబుతున్నా అదే ఆచరణలో మాత్రం కనిపించడం లేదు. మదనపల్లి గ్రామ పంచాయతీలో 3వ వార్డులో గత 6 నెలలుగా నల్లా నీళ్లు రావటం లేదు. పంచాయతీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని గిరిజనులు ఆందోళన వ్యక్తం చేసినారు. కనుక అధికారులు స్పందించి ఈ యొక్క నీటి కొరత సమస్యను పరిష్కరించాలని మీడియా ముందు కోరారు.
బాత్రూమ్ పోతారు, బయట ఖాళీ దానికే పోతారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా సార్?
బాత్రూంలో వాటర్ లేక లెట్రిన్ పోక మేము అడవిలో పోయి చేస్తున్నాం లెట్రిన్.
ఏమైనా చేస్తే ఇడేస్తాము ఇడేస్తాము ఇడేస్తాము, కానీ ఈ నీళ్ళు కూడా ఏమి
ఇస్తామంటాడు, ట్యాంకీలో లేదు, నా ఇష్టం మీరే దింపుకోండి అంటాడు.
రామా ఇక్కడ దగ్గర
మామూలు ప్రాబ్లం లేదు. నేను కొన్నిసార్లు ట్యాంకర్ తీసుకొచ్చిన, ట్యాంకర్ తీసుకొస్తే సెక్రటరీ ఏమంటాడు, ట్యాంకర్ ట్యాంకర్, అరే వాటర్ అన్నా సప్లై రా నాయన అంటే ట్యాంకర్ పైసలు నేనే
వేరే దిక్కు వస్తున్నాయా నీళ్ళు? వేరే దిక్కు వస్తున్నాయా?
నా పేరు హనుమంతు, ఎక్స్ వార్డ్ నంబర్. నేను ఇది 3వ వార్డు. ప్రతి విషయంలో సెక్రటరీ గారికి వాటర్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం అని 1 ఇయర్స్ అని చెప్తున్నా. నేను చెప్పినప్పుడు అన్నా రేపు చెప్తా, ఎల్లుండి చెప్తా, మళ్ళీ ఎల్లుండి చెప్తా, వాటర్ మీద మాట వింటలేడు. నేను చెప్పినా అన్న ఏదో ఒకసారి మోటార్ కాలింది అంటాడు, పైప్ బలిగింది అంటాడు. ఏ విషయం అడిగినా కానీ వాటర్ 10 రోజులు, 12 రోజులు, 8 రోజులు ఒక్కసారి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నల్ల వచ్చిందా కథం బంద్. మళ్ళీ ఒక వారం తర్వాత సెక్రటరీకి ఫోన్ చేయాలి. మధ్యలో నేను 2 సార్లు 3 సార్లు ట్యాంకర్ సప్లై చేసిన వాటరు ట్యాంకర్ తీసుకొచ్చి నేను కొనుక్కొని తల ఇంటి మీద అందరి మీద సగం డబ్బులు వేసిన, నేను సగం కట్టుకున్నా. ట్యాంకర్ డబ్బులు కట్టుకుంటే సెక్రటరీ 2-3 సార్లు అన్న నువ్వు ట్యాంకర్ తీసుకురాకే నాకు ఇబ్బంది అవుతుందని ఒకసారి చెప్పిండు. ఇంకోసారి ఏమంటాడు, మేము సిటీలోనే కొనుక్కొని తాగుతున్నామన్నా, మీది పెద్ద లెక్కనా, కొనుక్కోవాలి రానప్పుడు నేనేం చేయాలి దానికి, వాటర్ రాని దానికి భగీరథ వాటర్ వచ్చినప్పుడు వస్తాయి, రానప్పుడు రాదు, నాకు పైనుంచి వద్దంటారు, వస్తలేవు, కొనుక్కోవాలి. మస ప్రతి విషయంలో సెక్రటరీకి అడిగినా సెక్రటరీ సమాధానం ఇదే ఉంటుంది.
మిగతా వాటిలో వస్తున్నాయా?
వెనుక వార్డులో వస్తున్నాయి. ఇక్కడ మూడో వార్డులో మాత్రము 100% వాటర్ ఇప్పుడు కాదు, ఒక్క వారంలో ఒకసారి, 10 రోజుల్లో ఒకసారి, 1 ఇయర్ కంటే ఎక్కువైంది సార్. చాలా ట్రబుల్. 1 ఇయర్లో కనీసం మేము ఈ మధ్యలో ఒక 100 ట్యాంకర్లు కొనుక్కొని పోసుకోవచ్చు వాటర్.
వర్షం
ఇప్పుడైతే ఒక బుధవారం, పోయిన బుధవారం నుంచి ఇప్పుడు దాకా రాలేదు. ఇప్పుడు ఒక 4 నెలల సంధి ఏ డెత్ అయినా ఈ ఊర్లో మనిషి ఒక్కొక్కరు చచ్చిపోతున్నారు. అయితే వర్షం వాటర్ మేము మనిషి చచ్చిపోయినా నీళ్ళు వదిలేదు లేదు. కొనుక్కొని లేకపోతే మా బోర్ల కాడ నుంచి, ఎవరు బోర్ల కాడ నుంచి పట్టుకురావాలి, లేదా పక్క వాళ్ళ బోర్ల కాడ నుంచి బతిలాడి తెచ్చుకోవాలి. ఇప్పుడు 4 రోజుల సంది అయితే రెగ్యులరు డ్రమ్ములో ఆ వర్షం వాటర్ వస్తుంది, మైక్ ఇంటికి వెళ్ళి కింద పడే వాటరు, ఆ వాటర్ ఎక్కడెక్కడ పడుతుందో అక్కడ డ్రమ్ములు పెట్టుకున్నారన్న. డ్రమ్ములు పెట్టుకొని ఆ డ్రమ్ము తోటి బాత్రూమ్ కానీ బాసన్లు దుమ్మేది కానీ స్నానం. ఇప్పుడు ఆ స్నానం చేస్తే ఏమవుతుంది, మొత్తం దురద, మొత్తం దురద.
స్నానం కానీ
ఎంతోమంది ఇప్పుడు 7-8 మంది షాపూర్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో పోయారు, గవర్నమెంట్ హాస్పిటల్లో పోయారు. మొత్తం ఈ దురద ఎందుకు వస్తుందంటే సార్ వాటర్ మాకు లేదు, అది పై వాటర్ నుంచి స్నానాలు చేస్తున్నాం సార్. అరే అది చేయకండి మీరు, కావాలంటే ఫిల్టర్ వాటర్ కొనుక్కొని తాగు. ఇప్పుడు మేము ఫిల్టర్ వాటర్ కొనుక్కొని తాగాలనా, ఫిల్టర్ వాటర్ తోటి బాసాన్ని తోముకోవాలనా, స్నానాలు చేసుకోవాలనా, బట్టలు ఉతుకోవాలనా, ఏం చేసుకోవాలి మేము?
బాత్రూమ్ పోవాలన్నా.
ఒక డబ్బా 20 రూపాయలు 30 రూపాయలు ఫిల్టర్ వాటరు. సెక్రటరీకి చెప్తామో కొనుక్కొని సంసారం చేసుకోమంటాడు.
మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఏం లేదు, ఇప్పుడు వాటర్ రావాలి. వాటర్ రాలేదనుకో సెక్రటరీ గారిని ఇమీడియట్లీ ఇక్కడ నుంచి మార్చండి. సెక్రటరీ మారితే ఊరందరికీ మంచిగా వాటర్ వస్తాయి.
సెక్రటరీ పేరు ఏం పేరు?
శ్రీకాంత్, పాత తాండా, మదనపల్లి పాత తాండా శ్రీకాంత్ సెక్రటరీ. ఆయన ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా ఒకటే సమాధానం, వింటలేడు ఆయన. నేనేం చేయాలి, నేనేం చేయాలి, వాటర్ మీద మాట వింటలేడు, నేనేం చేయాలి అంటాడు.